అయితే తీసుకుంటున్నారు దీనికైతేని. పాస్పోర్ట్ తో పాటుగా కంపల్సరీగా ఆఫ్రికా కంట్రీస్ కి ట్రావెల్ అయ్యే వాళ్ళకి ఏంటంటే ఎల్లో ఫీవర్ వ్యాక్సిన్ వేయించుకోవాలి. అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ Andhra Aadapaduchu అండి. నేనైతే ఎయిర్పోర్ట్కి వచ్చేసాను. ఎయిర్పోర్ట్కి ఎందుకంటారా, ఆంధ్రాకి వచ్చేయడానికండి. ఈరోజు నేను ఎంటెబే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో మా జర్నీ స్టార్ట్ అవుతున్నది. ఇక్కడ నుంచి షార్జాకి, అక్కడ తర్వాత మళ్ళీ ఒక త్రీ అవర్స్ గ్యాప్, అక్కడ నుంచి షార్జా టు హైదరాబాద్ నా ట్రావెల్ అయితే ఇట్లా ఉంటుంది. ఇదండి ఎంటెబే ఎయిర్పోర్ట్. ఇట్లా ఏమో డిపార్చర్స్, అటు నుంచి అలా వెళ్తే కనుక అటువైపు అంతా కూడా అరైవల్స్ ఉంటాయి. నేను మా హస్బెండ్ ఇప్పుడు ఇండియాకి ట్రావెల్ అవుతున్నాము. సో ఇప్పుడు ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్ళాక మాకు చెక్ ఇన్, బోర్డింగ్ పాస్, ఈ ఫార్మాలిటీస్ అన్నీ ఉంటాయి. అవి వెళ్ళాక మనం లోపలికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.
వెకేషన్ కోసం ఇండియాకి వస్తున్నాము వన్ మంత్కి.
మిస్ అయిపోయాను. సో మనకి బ్యాగ్స్ ఏమన్నా కొంచెము కేర్ఫుల్గా వెళ్ళాలనుకున్నవి ఇలా ర్యాపింగ్ చేయించేయచ్చు. ఎంత తీసుకున్నారు ర్యాపింగ్కి? థర్టీ థౌజండ్ UGANDA షిల్లింగ్స్ అయితే తీసుకుంటున్నారు దీనికైతేని. సో ఇండియన్ కరెన్సీలో సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట.
మాకు ఇప్పుడు వెకేషన్ అనమాట. సో వన్ మంత్ కోసం అయితే ఇండియాకి వస్తున్నాము. ఇంకా మేము మా బ్యాగులు తీసుకుని చెక్ ఇన్కి వెళ్తున్నాము లోపలికైతేను. మేమైతే పోర్టర్ని మాట్లాడుకున్నాము ఈ లగేజ్ అంతా క్యారీ చేయడం కోసం అని చెప్పి. ఇంకా అతనే కేర్ తీసుకుంటాడు. మనం పోర్టర్ని మాట్లాడుకుంటే కనుక మనకు కొంచెం వర్క్ ఈజీ అవుతుంది. ఇలా మనకి మన బ్యాగ్స్ని వెయిట్ చూస్తారు. మన టికెట్ ప్రకారంగా మనకి ఎంత అయితే వెయిట్ ఉంటుందో అది ఇక్కడ వెయిట్ కరెక్ట్గా ఉందో లేదో అని చూస్తారు. ఎప్పుడు కూడా మనం ఒక కిలో అలా తక్కువ పెట్టుకుంటేనే బెటరు. ఎందుకంటే మన వేయింగ్ మిషన్కి ఎయిర్పోర్ట్లో వేయింగ్ మిషన్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. మళ్ళీ ఎక్కువైంది అనుకోండి లగేజ్ అన్నా తీసేయాల్సి వస్తుంది, లేదంటే మనం కొంచెం మనీ అన్నా పే చేయాల్సి వస్తుంది. అలాగే మనం కొన్ని కొన్ని థింగ్స్ క్యారీ చేయకూడనివి కూడా ఉంటాయి. అలాంటివి కూడా ఏమన్నా ఉన్నాయేమో అని చెప్పి మనకి ఇక్కడ స్కాన్ తీస్తారు. ఆ స్కాన్ చేసినప్పుడు కూడా మళ్ళీ మనల్ని ఒకసారి అడుగుతారు కన్ఫర్మేషన్ కోసం అని. నాకైతే లగేజ్ చెకింగ్ దగ్గర ఎలాంటి ప్రాబ్లము రాలేదు, ఎందుకంటే నేను కొంచెం తక్కువ వెయిటే పెట్టుకున్నాను కాబట్టి అదైతే మొత్తం నాకు ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది. ఇక్కడే మనకి తర్వాత బోర్డింగ్ పాస్ కూడా ఇచ్చేస్తారు మనకి. ఇక్కడి నుంచి ఎంటేబే టు షార్జా, షార్జా నుంచి ఇండియాకి కూడా మనకి బోర్డింగ్ పాస్లు అయితే ఇచ్చేస్తారు. ఇంకా అవి తీసుకున్న తర్వాత మన ఇమిగ్రేషన్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇమిగ్రేషన్లో మన passport, yellow fever vaccination card, తర్వాత మన ఫింగర్ ప్రింట్స్, ఇంకా ఇవన్నీ కూడా మనకి చెక్ చేస్తారు. అవన్నీ చెకింగ్ చేసిన తర్వాత ఇంక మనమైతే లోపలికి వెళ్ళిపోవచ్చు. ఇదే మెయిన్ ప్రాసెస్ అన్నమాట మనకి.
ఇమిగ్రేషన్ కౌంటర్లు అయితే ఉంటాయి. క్రౌడ్ని బట్టి అవి వన్ ఆర్ టూ త్రీ కౌంటర్లు ఓపెన్ చేయాలా, మొత్తం అన్ని కౌంటర్లు ఓపెన్ చేయాలని చెప్పి చూస్తారు.
ఇప్పుడు ఇమిగ్రేషన్ అయితే అయిపోయింది నాకు. ఇమిగ్రేషన్ పాస్పోర్ట్తో పాటుగా కంపల్సరీగా ఆఫ్రికా కంట్రీస్కి ట్రావెల్ అయ్యే వాళ్ళకి ఏంటంటే ఎల్లో ఫీవర్ వ్యాక్సిన్ వేయించుకోవాలి. దానికి మనకు ఒక కార్డు ఉంటుంది, ఎల్లో ఫీవర్ కార్డు. దాన్ని అయితే కంపల్సరీగా చెక్ చేస్తారు. అది లేకుండా మన ఆఫ్రికా కంట్రీస్కి అయితే ట్రావెల్ చేయలేము. ఇది వరకు అయితే మనకి yellow fever vaccination validity ten years ఇచ్చేవారు. కానీ ఇప్పుడు ఏంటంటే లైఫ్ టైం ఇచ్చేస్తున్నారు. కంపల్సరీగా ఎల్లో ఫీవర్ వ్యాక్సిన్ అనేది.
ఇంకా మనకు లోపలికి వెళ్ళాక చాలా రకాల షాపులు అయితే కనిపిస్తాయి. దాంతో పాటుగా ఫుడ్ కోర్ట్ ఉంటాయి. రకరకాల ఇంకా క్రాఫ్ట్ థింగ్స్ అని, లేదంటే ఆల్కహాల్ ఒకటి, చాక్లెట్స్ ఒకటి బాగా ఫేమస్. ఇవన్నీ డ్యూటీ ఫ్రీ కూడా ఉంటాయన్నమాట. గోల్డ్ ఒకటి మనం క్యారీ చేయొచ్చు. మనకి ఇక్కడ ఎక్కడ మనకి ఇమిగ్రేషన్ కానీ ఎక్కడ ఇలాంటివి తీసుకెళ్ళినప్పుడు మనకి ఎయిర్పోర్ట్లో కొన్న వాటికి మనకి ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టారనమాట. షార్జా నుంచి ఎంటెబేకి ఇప్పుడు ఫ్లైట్ ల్యాండ్ అయింది. ఇప్పుడు ఇదే ఫ్లైట్ మళ్ళీ టేక్ ఆఫ్ అవుతుంది. అంటే ఇప్పుడు మళ్ళీ ఎంటెబే నుంచి షార్జాకి వెళ్ళే ప్యాసింజర్లు అందరూ కూడా ఈ ఫ్లైట్లోనే మేము ఎక్కుతాం అన్నమాట. ఇదే ఎక్కాలి.
సో నేను ఇట్లాగా గేట్ దగ్గర ఇంకా అనౌన్స్మెంట్ కోసం చూస్తున్నాను అనమాట. వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు ఇంక లోపలికి వెళ్ళేదానికి. అయితే ఇప్పుడే ఒక ఫ్లైట్ ల్యాండ్ అయింది కదా, సో వాళ్ళు ఏంటంటే ఇండియా నుంచి ట్రావెల్ అయిన వాళ్ళు ఇక్కడ ఇప్పుడు దిగిపోతారు. అయిపోయిన తర్వాత మొత్తం ఫ్లైట్ నెక్స్ట్ దాన్ని అంతా క్లీన్ చేసి అంత ఒక ట్వంటీ మినిట్స్ ప్రాసెస్ ఉంటుంది. అయిపోయాక మళ్ళీ ట్రావెల్ చేసే వాళ్ళని అయితే పిలుస్తారు. అప్పుడు మనం అందులోకి వెళ్ళాల్సి వస్తుంది. ఇది ప్రాసెస్. సో ప్రస్తుతానికి ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇక్కడ వెయిట్ చేయాల్సి వస్తుంది. అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా లోపలికి వెళ్ళిపోతే ఫ్లైట్లోకి వెళ్ళిపోవడమే. మన సీట్ నెంబర్ చూసుకుని సీట్లో కూర్చుంటాము.
ఇంకా ఇలా వీల్ చైర్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఏజ్డ్ పీపుల్కి కానీ, లేకపోతే సింగిల్గా కొంచెం భయపడి ట్రావెల్ చేసే వాళ్ళకి కానీ ఇట్లా వీల్ చైర్ కూడా బుక్ చేసుకోవచ్చు.
హలో.
మన బోర్డింగ్ పాస్ మీద నెంబర్ చూసి మనకి ఇట్లా ఎక్కడ కూర్చోవాలని చెప్పి వీళ్ళు ఎయిర్ హోస్టెస్ వాళ్ళు గైడ్ చేస్తారు. తర్వాత మన క్యాబిన్ లగేజ్ తీసుకుని అట్లా వాళ్ళే మనకు కావాలంటే క్యాబిన్లో పెట్టి హెల్ప్ చేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్క సేఫ్టీ కిట్ ఇస్తారు. అందులో ఏంటంటే మనకి సేఫ్టీ జాకెట్, తర్వాత ఆక్సిజన్ మాస్క్ ఇవన్నీ ఉంటాయి. ఇవి ఎలా యూజ్ చేయాలి, ఏ సందర్భంలో యూజ్ చేయాలి అని చెప్పి క్యాబిన్ క్రూ వచ్చి డెమో ఇస్తారు.
సీట్ బెల్ట్ పెట్టుకోవాలి కంపల్సరీగా. ఎయిర్ హోస్టెస్ వచ్చి చెప్తారు మనకి సీట్ బెల్ట్ పెట్టుకోవాలని. సో ఇలా
ఇంకా ఇప్పుడు ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అవుతున్నది. మనకి టేక్ ఆఫ్ అయిన తర్వాత ఏంటంటే ఆహ్, రోడ్డు మీద బస్సు, ఆటోలు నడిచేస్తున్నట్టు, లేకపోతే రైల్వే ట్రాక్ మీద ట్రైన్ నడుస్తున్నట్టుగాను ఓ కొంత దూరం అయితే రన్వే మీద ఆ ఫ్లైట్ కూడా అట్లాగే జస్ట్ నడిచేస్తుంది.
Entebbe International Airport.
తర్వాత ఇంకొక్కసారిగా మనకి రన్వే మించి అలా గాల్లోకి అలా మబ్బుల్లోంచి ఎగిరిపోవడం జరుగుతుంది. ఇది ఒక మంచి థ్రిల్లింగు. ఆహ్, నాకైతే ఎలా అనిపిస్తుందంటే మనం జైంట్ వీల్ ఎక్కుతాం కదా! అలాంటప్పుడు ఎలాంటి ఫీలింగ్ వస్తుందో నాకు ఈ టేక్ ఆఫ్ అవుతున్నప్పుడు కూడా నాకు అలాగే అనిపిస్తుంది. మాకిప్పుడు ఎంటెబే నుంచి షార్జాకి ఆహ్, five and half hours journey. తర్వాత ఇది ఇది ఇప్పుడు లేక్ విక్టోరియా అనమాట. ఈ లేక్ విక్టోరియాని దాటుకుంటూ మనం అలా అలాగా ఫ్లైట్ అయితే టేక్ ఆఫ్ అయిపోయి హ్యాపీగా అలాగా మబ్బుల్లోకి అయితే వెళ్ళిపోయింది. ఎంత బాగుంటుందంటే అసలుకి భలే థ్రిల్లింగ్ ఉంటుంది. నాకు టేక్ ఆఫ్ అప్పుడు కంట ఫ్లైట్ ల్యాండ్ అవుతున్నప్పుడు కొంచెం ఎందుకో తెలీదు టెన్షన్ వస్తూ ఉంటుంది. ఫస్ట్ నుంచి అదే ఫీలింగ్తో ఉండిపోయాను. ఇప్పటికి ఎన్నిసార్లు ఎక్కినా ఫ్లైట్ మాత్రం ఆ ల్యాండింగ్ అప్పుడు మాత్రం నాకు ఆ భయం అయితే పోదు. ఇగో ఇలా మొత్తానికి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యి మబ్బుల దాకా వెళ్ళామన్నమాట. ఇంక ఇలా అట్లా flight journey start అవుతుందో లేదో ఇంకా కొంచెం దూరం అయ్యి కొంచెం స్టాండర్డ్ అయ్యేటప్పటికి ఇంకా మనకి బళ్ళతోటి వచ్చేస్తారనమాట. ఏం బళ్ళు అనుకుంటున్నారేమో చూడండి ఒకసారి మీరేని. ఫుడ్ బండండి. అగో ఫోర్కులు, స్పూన్లు పట్టుకుని వచ్చేసారు. మేమైతే ఇలా టికెట్ బుక్ చేసుకున్నప్పుడే మనకి ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. వెజ్, నాన్ వెజ్ ఇవన్నీ ఉంటాయి. ఒకవేళ కాకపోయినా కూడా ఫ్లైట్లోనే మనకు కావాల్సిన ఫుడ్ మనీ అప్పటికప్పుడు ఇచ్చి పే చేసుకుని ఆర్డర్ పెట్టుకుని కొనుక్కోవచ్చు. నాకైతే ఫస్ట్ ఫ్లైట్లో అంటే ఎంటెబే నుంచి షార్జాకి వెళ్ళినప్పుడు చపాతీ, ఆలు చనా కర్రీ, అలాగే సెకండ్ ప్లేట్లో ఉప్మా సాంబారు. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా సాఫ్ట్గా ఉంది. వేడి వేడిగా పొగలు కక్కుతున్నట్లుగా ఉందన్నమాట. టేస్ట్ కూడా బాగానే ఉంది. కానీ క్వాంటిటీ అయితే మాత్రం చాలా అంటే చాలా తక్కువ అసలుకి. ఇంకా మనం వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఫుడ్ కూడా మనం క్యారీ చేయొచ్చు ఇంట్లోంచి, దానికి ఏమి అబ్జెక్షన్ చేయరు. కానీ లిక్విడ్స్ అయితే క్యారీ చేయకూడదు. వాటర్ బాటిల్ ఎంటీ తెచ్చుకుని ఎయిర్పోర్ట్లో వాటర్ పట్టుకోవచ్చు. కానీ ఇంట్లోంచి వాటర్ అయితే అలౌ చేయరు. చిన్నపిల్లలకి, ఏజ్డ్ పర్సన్స్కి అయితే కనుక మళ్ళీ యాక్సెప్ట్ చేస్తారు, వాటర్ తెచ్చుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలు ఉంటే కనుక వాళ్ళకి సరదాగా గిఫ్ట్లు అవి ఇస్తూ ఉంటారు. అది ఏదైనా ఇవ్వచ్చును.
ఒకే ఐటము రోజు అలాంటిది ఇవ్వాలని అయితే ఏమీ లేదు. ఒక్కోసారి టాయ్స్ ఇస్తారు, ఒక్కొక్కసారి చాక్లెట్స్ ఇస్తారు, ఒక్కొక్కసారి డ్రింక్స్ అలాంటివన్నీ ఇస్తారు. ఇగో ఇప్పుడు ఈ రోజు చిన్నపిల్లకి కిడ్స్ బాక్స్ అని చెప్పి ఇచ్చారు. అందులో వచ్చేసి ఒక జ్యూస్ ఉంది, తర్వాత biscuit packet, Oreo biscuit packet, ఇంకా చాక్లెట్స్ ఉన్నాయి. అది కాక క్రేయాన్స్ లాంటివి ఇచ్చారు, బుక్ అవి ఇచ్చారు. ఇంకా పిల్లలు చక్కగా బొమ్మలు అవి వేసుకుంటూ టైం పాస్ చేస్తారు పేచీలు పెట్టకుండానే. అలా రకరకాలుగా గిఫ్ట్లు ఇస్తూ ఉంటారు. అది కూడా పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు, మంచిగా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇంకా సో పిల్లలు ఉంటే మాత్రం ఏదో ఒకటి ఆ టైంని బట్టి ఇవ్వడం అయితే జరుగుతుంది.
Oreo biscuits, juice.
ఇంకా షార్జా ఎయిర్పోర్ట్ అయితే అగో కనిపిస్తున్నది కదా, భలే ఉంది. ఇప్పుడు రంజాన్ అది అయింది కదా, ఇంకా లైట్లతోటి అయితే ఇంకా ఆ కళ పోలేదు, భలే దగదగ మెరిసిపోతుంది షార్జా అంతా కూడాను. ఇంకా మాకు ఫ్లైట్ అయితే ల్యాండ్ అయిపోతుంది. షార్జాలో ఫ్లైట్ దిగిన తర్వాత ఇలా బస్సులో అయితే మొత్తం ప్యాసింజర్స్ అందరినీ మళ్ళీ ఎయిర్పోర్ట్లో ఇంకొక ఫ్లైట్ కోసం తీసుకెళ్తారు. అయితే నాకు ఇంక ఇక్కడ వీడియో తీయడానికి అస్సలు టైం అంటే టైం లేదు. ఇంకా గబగబా రావడం, ఇంకో ఫ్లైట్ ఎక్కడం అంతా అయిపోయింది. ఇంకా నేను ఆ ఫ్లైట్ వీడియో ఏది కూడా నేను తీయలేదు కాబట్టి ఇది ఇప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత ఇంకా పాస్పోర్ట్ చెక్ ఇన్ ఇవన్నీ అయిపోయాయి. ఇక మొత్తము నాకైతే త్రీ థర్టీ అయ్యింది. ఇంకా బాగా టైర్డ్ కూడా అయిపోయాము. ఇంకా అసలు ఎక్కడ వీడియో తీయ షార్జాలో అయితే అస్సలు ఇంకా నేను ఏదో చాలా షాపింగ్ చేసేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు టైమే లేదు. అప్పటికే అనౌన్స్ చేసేస్తున్నారు హైదరాబాద్ వెళ్ళే ఫ్లైట్ వాళ్ళు వచ్చేయాలి అని చెప్పి అనౌన్స్మెంట్ ఇచ్చేసారు. ఇంకా అది అవ్వలేదు ఇంకా. సో ఇంకా నాకైతే జర్నీ చాలా హ్యాపీగా జరిగింది. త్రీ థర్టీకి మేమైతే హైదరాబాద్లో ల్యాండ్ అయ్యాము. చాలా కంఫర్టబుల్ జర్నీ అయితే అయ్యింది. ఇంకా హైదరాబాద్కి వచ్చిన తర్వాత మాకు అక్కడ ఇంకా రంజాన్ దిను ఉగాది ఉన్నటువంటి డెకరేషన్ ఇంకా అలాగే ఉన్నాయి. ఎంటెబే పాస్పోర్ట్లో ఎగ్జిట్ స్టాంపు, అలాగే ఇండియాలో హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో నా పాస్పోర్ట్ మీద ఎంట్రీ స్టాంప్ అయితే వేసేసారు. మన లగేజ్ని అయితే మనం కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అక్కడ అన్ని ఎయిర్లైన్స్ వాళ్ళు, తర్వాత ఏ ఏ ఫ్లైట్స్ ఎక్కడెక్కడ లగేజ్ కలెక్ట్ చేసుకోవాలని చెప్పి మనం గైడ్ చేస్తూ ఉంటారు. ఇంకా మేము ఆ లగేజ్ తీసుకున్నాము. ఇవి ఇలా వస్తాయి. ఇప్పుడు మనకి ఇలా లగేజ్ రావడంలో ఏదైనా మిస్ అయినా కూడా మనం ఏమి టెన్షన్ పడక్కర్లేదు, అసలు వర్రీ అవసరం లేదు. మనకి అక్కడ ఎంక్వైరీలో మన కాంటాక్ట్ నెంబర్, అడ్రస్ అవన్నీ ఇస్తే గనక మనకు వాళ్ళు త్వరలోనే ఫైండ్ అవుట్ చేసి లగేజ్ మిస్ అయ్యి ఉంటే గనక అది మనకి పంపిస్తారు. లేదంటే మనకి ఎక్కడ కలెక్ట్ చేసుకోవాలని చెప్తారు. అంతేగాని అది బ్యాగ్ పోయింది అని చెప్పి మనం అనవసరంగా వర్రీ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదు. కానీ మ్యాక్సిమం అయితే అలా జరగదు, లగేజ్ వచ్చేస్తుంది. ఇన్ కేస్ ఒక్కొక్కసారి ఎప్పుడైనా మిస్ అయినా కూడా కొంచెం కొంచెం డిలే అవుతుంది, ఒక టూ త్రీ డేస్ డిలే అవుతుంది. కానీ మనదైతే లగేజ్ ఎక్కడికి పోవడం అన్నది అయితే అవ్వదు. ఇలా మొత్తం నా లగేజ్ అయితే మొత్తం వచ్చేసింది. నా లగేజ్ తీసేసుకుని ఇక్కడ కూడా ఇలాగా బ్యాగేజ్ కౌంటర్లు అయితే ఉంటాయి. లగేజ్ తీసుకున్న తర్వాత ఇంకా కాసేపు అలాగా ఎయిర్పోర్ట్లో, ఇగో ఇప్పుడు రంజాన్ ఉగాది అయింది కదా, దీనికి సంబంధించిన డెకరేషన్ అయితే ఇంకా అలాగే ఉంది. చాలా అంటే చాలా బాగుంది.
ఇవన్నీ చూసి ఎంజాయ్ చూస్తూ నేను ఇంకా బయటకి ఎగ్జిట్ అయిపోయాను లగేజ్ తోటి. ఎందుకంటే మా వాళ్ళు బయట వెయిట్ చేస్తున్నారు. నేను అయితే చాలా ఎగ్జైట్మెంట్తో వాళ్ళందరినీ మీట్ అవ్వాలి. మరి ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు నమస్తే.